Praise lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము అడుగుడి మీకియబడును. వాక్య అంశము అడుగుడి మీకియబడును. వాక్య భాగము రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఒకటవ అధ్యాయము మనము 1 నుండి 17 వచనాల వరకు చూసినట్లయితే వాక్య భాగము రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము 1 నుండి 17 వచనాల వరకు. ఇక్కడ దావీదు మహారాజు మరణించిన తర్వాత సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచబడ్డాడు. ఈ వాక్య భాగంలో దావీదు మహారాజు చనిపోయిన తర్వాత సొలొమోను మహారాజు తన రాజ్యమందు స్థిరపడ్డట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు అతనితో కూడా ఉండి అతనిని ఘనుడైన రాజుగా చేశాడు. దేవుడు సొలొమోను మహారాజుతో తోడుగా ఉండి అతనిని ఘనుడైనటువంటి రాజుగా చేసినట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. సొలొమోను గిబియోన్లో ఉన్నటువంటి బలిపీఠము వద్దకు వెళ్ళి దాని మీద ఆయన 1000 దహన బలులు అర్పించగా, సొలొమోను మహారాజు గిబియోనులో ఉన్నటువంటి బలిపీఠము వద్దకు వెళ్ళి దాని మీద 1000 దహన బలులు దేవునికి అర్పించగా ఆ రాత్రి దేవుడు సొలొమోను మహారాజుకు ప్రత్యక్షమైనట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. సొలొమోను మహారాజుకు ఏమి కావాలో అడగమని దేవుడు తనకు ప్రత్యక్షమై చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సొలొమోను కేవలము జ్ఞానము కొరకు అడగగా, సొలొమోను మహారాజు జ్ఞానము కొరకు మాత్రమే అడిగాడు. అది అతనికి అనుగ్రహించబడినది. దేవుడు సొలొమోను మహారాజుకు ప్రత్యక్షమై నీకేమి కావాలని అడగమన్నప్పుడు సొలొమోను మహారాజు కేవలము జ్ఞానాన్ని మాత్రమే అడిగినట్టుగా మనము చూస్తున్నాము. అడిగినటువంటి ఆ జ్ఞానము సొలొమోను మహారాజుకు దేవుడు అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను యొక్క ప్రార్థన అంగీకరింపబడుటకు గల కారణాలు ఏంటి అనేది మనము చూద్దాము. సొలొమోను మహారాజు యొక్క ప్రార్థనను దేవుడు అంగీకరించుటకు గల కారణాలు ఏంటి అనేది మనము తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము చూసినట్లయితే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమియో దొరుకుట లేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. భోగముల నిమిత్తము వినియోగించుటకు దురుద్దేశంతో అడిగినట్లయితే అది మనకు అనుగ్రహించబడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. భోగముల నిమిత్తము వినియోగించుటకు దురుద్దేశంతో మనము అడిగినట్లయితే అది మనకు అనుగ్రహించబడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే సొలొమోను మహారాజు తన యొక్క భోగముల నిమిత్తము ధనమును ఐశ్వర్యమును అడగలేదు. సొలొమోను మహారాజు తన యొక్క భోగముల నిమిత్తము ధనమును ఐశ్వర్యమును అడగలేదు. కానీ ప్రజలకు న్యాయము తీర్చుటకు కావలసినటువంటి జ్ఞానమును అడిగినట్లుగా మనము చూస్తున్నాము. ప్రజలకు కావలసినటువంటి ఆ యొక్క న్యాయమును తీర్చుటకు కావలసినటువంటి జ్ఞానమును సొలొమోను మహారాజు అడిగినట్లుగా మనము చూస్తున్నాము. ఇది మంచి ఉద్దేశంతో అడిగిన మనవి కాబట్టి అది అతనికి అనుగ్రహించబడినది. ఉద్దేశంతో సొలొమోను మహారాజు అడిగినందువలన అది అతనికి అనుగ్రహించబడినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు మంచి ఉద్దేశంతో అటువంటిది. మొదటిగా చూసినట్లయితే ఒక మంచి ఉద్దేశంతో సొలొమోను మహారాజు దేవుణ్ణి అజ్ఞానంను అడిగినట్లుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము మనము చూసినట్లయితే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అని వాక్య భాగము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క చిత్తానుసారంగా అడగాలి. ఇక్కడ సొలొమోను మహారాజు దేవుని యొక్క చిత్తానుసారంగా అడిగినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు దేవుని యొక్క చిత్తానుసారంగా అడిగినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని చిత్తానుసారంగా సొలొమోను అడిగి ఉన్నాడు కనుక అది అతనికి అనుగ్రహించబడినట్లుగా మనము చూస్తుంది. ఆయన చిత్తానుసారంగా మనమేది అడిగినను ఆయన మన మనవిని ఆలకించును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క చిత్తానుసారంగా మనమేది అడిగినను అది మనకి అనుగ్రహించబడుతుందని వాక్యము సెలవిస్తుంది. ప్రతి వ్యక్తి దేవుని విషయమై, ప్రతి వ్యక్తి కూడా దేవుని విషయమై జ్ఞానంను అదేవిధంగా అభివృద్ధి పొందాలి అనేది దేవుని చిత్తమై ఉంటుంది. దేవుని యొక్క దృష్టిలో ప్రతి ఒక్క వ్యక్తి జ్ఞానముతో అదేవిధంగా అభివృద్ధి పొందాలి అనేది దేవుని చిత్తమై ఉంటుంది. కనుక ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను అది మనకు అనుగ్రహిస్తానని వాక్యము సెలవిస్తుంది. సొలొమోను మహారాజు దేవుని చిత్తానుసారంగా ఇక్కడ అడిగి పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను లోక సంబంధమైనటువంటి జ్ఞానమును కొరకు అడగలేదు. ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానమును సొలొమోను మహారాజు దేవుణ్ణి అడగలేదు. కానీ దేవుడు అనుగ్రహించేటువంటి జ్ఞానము కొరకు అతడు ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తున్నాము. దైవిక జ్ఞానము కొరకు, దేవుని యొక్క జ్ఞానము కొరకు సొలొమోను మహారాజు ప్రార్థించి పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క చిత్తానుసారంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా భోగంల నిమిత్తము కూడా కాదు. ఇది చిత్తానుసారంగా ఉంది కాబట్టి సొలొమోను మహారాజు అడిగింది దేవుని చిత్తానుసారంగా ఉంది కాబట్టి సొలొమోను యొక్క మనవిని దేవుడు అంగీకరించినట్లుగా మనము చూస్తున్నాము.
దేవుణ్ణి మనము ఏదైనా అడగాలి అంటే అది దేవుని యొక్క చిత్తమై ఉండాలి. అదేవిధంగా అది దురుద్దేశంతో ఉండకూడదు, ఈ భోగముల నిమిత్తము కూడా ఉండకూడదు, ధనం గురించి కానీ ఐశ్వర్యం గురించి కానీ ఉండకూడదని వాక్యము సెలవిస్తుంది. జ్ఞానము, దైవిక జ్ఞానము కొరకు ప్రభువును అడిగేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ సొలొమోను మహారాజు దేవుని యొక్క చిత్తానుసారంగా అడిగాడు. అదేవిధంగా తన భోగముల నిమిత్తం అతడు అడగలేదు. వాక్య భాగము మనకి సెలవిస్తుంది మత్తయి సువార్త 7:7లో, అడుగుడు ఇయ్యబడును, వెతుకుడు దొరుకును, తట్టుడు తీయబడును అని. ఇది వాగ్దానము చేయబడినది. అడుగుడు ఇయ్యబడును, వెతుకుడు దొరుకును, తట్టుడు తీయబడునని. అయితే దురుద్దేశంతో కాకుండా మంచి ఉద్దేశంతో అడగాలి. అదేవిధంగా దేవుని చిత్తానుసారంగా అడగాలి. సొలొమోను మహారాజు ఆ విధంగా అడిగాడు కాబట్టి తాను అడిగినటువంటి మనవనికి దేవుడు జవాబు ఇచ్చాడు. తన ప్రార్థనను దేవుడు అంగీకరించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనం కూడా సొలొమోను మహారాజు వలె ప్రార్థించేటువంటి అనుభవంను కలిగి ఉండాలి. దైవ చిత్తానుసారంగా అడిగేటువంటి వారంగా ఉండాలి. దైవిక జ్ఞానంను మాత్రమే అడిగేటువంటి వారంగా ఉండాలి. ఈ లోక భోగముల నిమిత్తము కాకుండా, ధనము నిమిత్తము కాకుండా, ఐశ్వర్యము నిమిత్తము కాకుండా దేవుని చిత్తానుసారంగా దైవిక జ్ఞానము కొరకు ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. సొలొమోను మహారాజు ఆ విధంగా అడిగి ఉన్నాడు కనుక దేవుడు అతని మనవిని అంగీకరించి తనకు అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. సొలొమోను మహారాజు వలె మనందరం కూడా అడిగేటువంటి వారంగా ఉందము గాక. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలభరితము చేయను గాక. ఆమేన్.